అవురా రసూల్గా, పతాకం జాతర పోనే పోతివి, ఓ నాలుగైదు బొమ్మలు కొనుకొచ్చుకుంటేమోరా. మా ఇంటికాడ ఇంకా నాలుగైదు ఉన్నాయి.
పైసలు సేవ్ చేసుకోవాలిరా. ఇప్పుడు అన్ని బొమ్మలు నాకు పైసలు అయిపోతే ఎట్లా? అందుకే ఇది అగ్గలో తెచ్చుకున్నా.
అరే సూరజ్, నీకన్ గురించి లేదారా? ఫ్రీగా వస్తే పినాయిలనే తాగుతాడు, గాడు కొంటాడా బొమ్మల్ని?
అరే తమ్ముడు, ఏం సంగతి రా? అంత మంచిదేనా? ఏం సంగతి?
అన్న అన్న, అంత మంచిగానే. సింగపూర్ నుంచి ఎప్పుడు వచ్చినావు? ఓ కొత్త బూట్లు ఉన్నావు కానీ జోరున్నాయి.
<laughs> మొన్న వచ్చిండ్రా. అయ్యో, బూట్ కూడా రాంగ్ ఎయిర్పోర్ట్లో వంకన వచ్చిన. అయితే కానీ అరే, ఎల్లుండి మా అన్న పెళ్ళి ఉంది, అందరు రారి మరి.
ఏ అన్న, అత్తమే. మేము అసలు అసలు పిలువని పెళ్ళిళ్ళకి పోయినాం, నువ్వు వచ్చి పిలిచినావు, రామా. ఏ మళ్ళీ అందులో మన ఊర్లే, దగ్గరుండి మేమే చూసుకుంటాం పో.
ఇప్పుడు అన్న కొత్త సింగపూర్ నుంచి వచ్చింది, ఇజ్జత్ చేయబడుతుంది. అవు సపరేట్. ఇక అన్న పిల్లల పెళ్ళి కంటే ఇక మనోళ్ళే పట్టుకుపోతాం కానీ మంది అయితే పోతామా?
అన్న, పెళ్ళిలో పప్పుచారు పెడుతురా, చికెన్ మటన్ పెడుతురా?
అరే వీడు ఎవర్రా? మన ఊళ్ళో కొత్త వచ్చిండా? మా ఊళ్ళో కౌన్సిలర్ పెళ్ళలేదురా. అన్న అన్న, మొన్ననే సింగపూర్ పోయి వచ్చిండు. ఊ అంటే డాలర్లు నింపుతాడు. ఏమంటావా అన్న?
అవునరా, నిజమే. క్వింటల్ మటన్, క్వింటల్ చికెన్, తలకాయ curry, fish curry, mutton curry, prawns curry, తలకాయ కూర అన్నీ పెట్టుడేరా. రెండు లివర్లు ఎక్స్ట్రా అందరికి మళ్ళా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
మీది మొత్తము 1000 అయింది, 1000 అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
అన్న, బొంటి కూడా ఉందా అని. ఓ పొడా, అది బోంటి కాదురా, బోటీరా. అన్న, కొంచెం తప్పు పట్టుకోకు, మాను కొద్దిగా బోటు కూర అంటే పానం.
అరే తమ్ముడు, అన్నీ ఉన్నాయిరా, నువ్వు టెన్షన్ పడకు, ఓకేనా? అరే నీ డైరెక్ట్ ఫంక్షన్ హాల్లో వంటలు కాడికి పట్టుకున్నారు, గంజల కాడ ఊకోవడం. నువ్వు ఎంత అంటే అంత రా బోటి.
ఏ అన్న, పట్టుకత్తమే. అయితే ఏమైంది మరి, నువ్వు సుత పెళ్లి చేసుకుంటే అయిపోగానే ఖర్చుల ఖర్చు తక్కువ పోనా?
మనకేం ఎత్తిపోయింది ఇప్పుడు? అంతా కూడా 20, 26 ఏళ్ళు ఉన్నాయి నాకు. చేసుకోరా తాత్పరంగా నడుస్తుంది.
ఓ పొడా, అన్న ఇక్కడ వేసుకుంటారా? సింగపూర్లో తెల్ల తెల్ల అదలా ఉంటారు, అలా చేసుకుంటాడు అంతేగా అన్న?
అవురో, ఆడ పిలిపినోళ్ళు చూడనోళ్ళు బాగా మంది ఉంటారు.
అవ చూడగో, అదిలే అనే వరకు అన్న సిగ్గుపడుతుండ్రోయ్.
అరే మీరు ఇట్లా అనకుర్రా, నాకు అంత సిగ్గు అనిపిస్తుంది, ఇంత అనిపిస్తుంది.
సిగ్గుపడ్డగాడికి మాయాలి కానీ ఇంకా చాక్లెట్ తెచ్చినావా?
తెచ్చినా.
ఆ, మరి అప్పటికి అత్తం ఇయ్యి.
సూరజ్, అన్ని ఇప్పుడే మనకు సోపోతే ఇప్పుడే అడుగుతావారా? అన్నీ ఏమనుకుంటాడు, అక్కడ పడ్డాలు అనుకుంటాడు.
అరే ధనుష్గా, మనోళ్ళు కాబట్టి అడుగుతావు, ఇప్పుడు వేరే వేరే వాళ్ళు అయితే అడుగుదామారా?
సరే సరే, అప్పటికైతే రారి మరి, చాక్లెట్ తీసుకుందరు. ఆ?
అన్న సరే, అప్పటికి అత్తం.
అరే నాని, ఏం చేస్తుర్రా మీరు? సరే కానీ అన్నం తిన్నారా?
అన్నం తిన్నాం, ఆడుకుంటున్నాం.
సరే కానీ గీ మొన్న సింగపూర్ నుంచి వచ్చిన అన్న తెలిసినారా? పెళ్ళికి పిలిచినా మిమ్మల్ని?
మమ్మల్ని ఎందుకు పిలవరు? మమ్మల్ని ఊరంతా పిలుస్తారు. నిన్ను గిట్ల పిలవలే ఏంది? ముఖం తేడా పెట్టినావు.
నన్ను ఎందుకు పిలవరా? నేను లేనిదాడ పెళ్ళే జరగదు. ఏ మిమ్మల్ని పిలుస్తున్నావు పిల్లలని అందుకే అడిగినా.
ఏంది, నువ్వు లేకపోతే పెళ్లి జరగదా? మా దగ్గరకు వచ్చి గప్పలు కొట్టేందుకంటే ఇంత మానం ఉండాలి. నేను ఇయ్యాలటి నుంచి బియ్యం అన్నా అని పిలవద్దు, గప్పల బియ్యం అన్నా అని పిలవాలి కానీ.
ఏంద్రో నీ మనల్ని దగ్గరైతే మంచిగా ఎక్కువ కూర్చుంటున్నారు, గప్పలు గిప్పలు అనబడుతుంది. మీరు భలే మాట్లాడుతుర్రా.
అరే బియ్యన్న, నువ్వు మనోడు భయపట్టుకే అంటావు, వేరేటోళ్ళు అయితే అంటావా అని ఏమంటారు దోష?
ఏ గంతేరా, అయినా కానీ బివన్న ఫీల్ కార్రా. బివన్న నువ్వేం ఫీకర్ వాడకుతీయే.
సరే ఏం పిల్లి కానీ మరి పెళ్ళికి ఎట్లా పోవురా?
అదే అన్న 1000 కిలోమీటర్లు ఉందా అని గీనే నడుచుకుంటూ పోవాలా?
అరే పోదామంటే బస్సుకో బండికో కాదురా, బట్టలు ఏవి వేసుకోపోదాం అంటున్నా. మరి ఉన్నాయా కొత్త బట్టలు మీకు?
అన్న నాకున్నది ఒకటి కొత్త డ్రెస్సు, నేనైతే ఇట్లే వస్తా.
అరే అదేమన్నా కొత్త డ్రెస్ లేకుండా రా, నువ్వు భలే మాట్లాడుతున్నావురా.
ఏమైంది ఈ డ్రెస్కి? ఏమైంది? చకచక మెరుతుంది.
చూస్తే మెరుతుంది, చకచక మెరుతుంది కానీ అరే మరి మీకెట్లరా మీ డ్రెస్సులు?
బియ్యన్న నేను ధనుషాలు ఎక్కడుకుంటేవా అని మా ఇంటి కూడా కొత్త డ్రెస్ ఉంది, అది వేసుకొచ్చుకుంటా.
అరే నువ్వు వంగకురా. ఇగో బివన్న ఇలా బావతాలు చెప్పాలా, ఎవ్వరికి చక్కగా డ్రెస్సులు ఉండదు. ఇగో మేనైతే రసులు గాడు, ఇగో వానికి ఇగో దిల్లింత, ఇగో ఈ పంగళాలు ఇంత ఎనుగుతాయి. ఆడు పెళ్ళికి వేసుకొత్త మన ఇజ్జత్ మొత్తం పోతుంది.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు?
ఏం చేద్దాం ఇక నువ్వే చెప్పాలి.
మరి పారి జైతల కోం పారి, పెద్ద పెద్ద చేపలున్నాయి, మంచిగా డ్రెస్ కొనుక్కుందాం మరి.
ఏంది పెద్ద పెద్ద దుకాణంలా? దాని కోత మనం బతుకుతామా? దానిలో భారీ భారీ రేట్లు ఉంటాయి. అద్దు జచ్చలద్దేమద్దు.
రారా మరి ఈ సినిపోయిన ఈ పొక్కలు వాడు వేసుకొని రారి. ఏమున్నారా మీరు? సినిపోయిన వేసుకొని పోతే ఈడ కూడా అని మనిషికి ఒక బొక్క ఎత్తారు, పులిచిపోతారు. అదే కొత్త డ్రెస్సులు వేసుకొని పోయినా అనుకో, అరే వీళ్ళు మన చుట్టాలే అంటారు, గంటెడు గుమ్ముతారు అట్లా. ఏం తెలియదేమరా మీకు? పారి కొనుక్కుందాం మంచిగా డ్రెస్సు.
అబ్బా భీమన్న, నువ్వు సామాన్య పోనీ కాదు, ముక్కలు తక్కువ పడతాయని కొత్త డ్రెస్ వేసుకుపోతా అంటున్నావుగా అంటే.
మరి ఏందనుకుంటున్నారా? పెళ్ళిలో మనం మంచిగా అనిపించాలనుకుంటున్నావా?
బివన్న మీ దోస్తుగా మలయాళ షాప్ ఉండే కానీ మొన్న కొత్త ఓపెన్ చేసారని చెప్పినావు, లగ్గోకి ఇత్తడి పోదామా మరే?
అవురా, చేతులు ఎన్న పెట్టుకొని నెయ్యి కూర కూర అని తిరిగినట్టున్నది. మనిషి మా దోస్తు అంది షాపు ఉన్నదని.
అవునే, పక్కకే పెట్టుకొని మనం పెద్ద షాపులు పెద్ద షాపులు అని మాట్లాడుతాం. పారి పోంపా.
సరే కానీ మరి ఓన్ పైసలు అటు తెచ్చుకోర్రి. అవు కానీ నువ్వు వస్తావా? మీ అమ్మ పంపిస్తారా?
మా అమ్మ పంపించేటట్లే, మీరు పోర్రి, నేను అత్త.
ఏ సరే అద్దు తీరా, మళ్ళీ బదనం అయితే మేము. అరే ఇంటికోరా చక్క.
అరే పోడా నీ బొమ్మ అన్నీ ఉంది.
పట్టుకోరా, అన్నీ పట్టుకోరి.
అరే మీ అమ్మ పంపిస్తా పంపియా?
మరి మీ అమ్మ ఏమంటారా? మేము పంపిస్తా చేతులకు.
అలా అమ్మ ఎట్లా పంపించాలి?
సరే నువ్వు కూడా వద్దిరా నువ్వు ఇంటికో.
మీ ఇద్దరు కలిసి ఇంటికోరు, మనం బొంప.
ఆయన ఇల్లు గిట్టే దారా పోరా.
అరే తమ్మా, నువ్వు ఏం చేస్తున్నావురా?
నేను సల్లా నీడ కూర్చున్నా నీడ మీరేటి పోతుర్రా? రయ్య రయ్య పోవాడుతురి.
ఇంకా సింగపూర్ నుంచి రాలే గా అన్న, ఆ అన్న లగ్గానికి వెళ్తే బట్టలు పోతే బట్టలు అనుకోవాలని పోతున్నాం.
అయితేనే కానీ అన్న మరి నిన్ను విలువలేదా?
అన్న నువ్వు విలువర్రా అనుకున్నాక అగ్గి పగలు. అటు సింగపూర్ పోకముందు ఆడ మేము బగ్గ కొట్టుకున్నాం.
అవునా, నేను అందుకే వెళ్ళలేదా? సరే పిల్లపోతే పిల్లపోతే కానీ మా ఎంబడి బట్టలు కొనుక్కొని వద్దు దా.
అవు నువ్వు వద్దేని తిరుపుతున్నా, నువ్వు రాయే, డ్రెస్సులు మంచిగా సెలెక్టింగ్ చేస్తావు.
ఏ నాకు నడవే పో, నాకే నడుస్తుంది కాడ పొలం కలుస్తారు. ఆ కరెంట్ బంద్ చేయాలి, మొత్తం ఒడ్ల చుట్టూ గడ్డి తీసేయాలి.
సరే మరి మేము పోతున్నాం, బాయ్.
అరే తమ్మా, ఆడ 5-6 రకాల కూరలు అంటున్నారట, మటన్ చికెన్ అన్నీ అంటున్నారట, కౌసు కూరలు. దారా తిందాం.
అంటే ఇప్పుడు నేను కౌసు కోసం నేను లొంగిరావన్నారా? ఏ నడు నడు.
ఛే అరవరా
మూత పెడుతుర్రు.
ఏ చెప్తున్నాడు బారా.
దారా.
దేవన్నా బస్ వస్తలేదు కానీ నడుచుకుంటా పోదామా?
ఏమి నడుతారో కొద్దిగా ఉన్నది రా, నడుతావు నడిది బస్ వస్తుంది, వెయిట్ చేద్దాం.
నువ్వు ఒక్కనే నడుచుకుంటావో మేము వస్తాం.
సరే కానీ అరే ఒవ్వ దగ్గర ఎన్ని పైసలు చూపెట్టరా, ఎన్ని తెచ్చుకున్నారు? ఎన్ని రా నేనురా?
అన్న 250 తెచ్చుకున్నా.
ఏంది 250? అరే ఏందిరా గవిడితో ఏమవుతారు? రెండు నా షెడ్డీలన్నా రావు, లోపల షెడ్డీలు. అవును భలే ఉన్నావురా. అరే సురేష్గా నీ ఎన్నిరా?
800.
నీ సరిపోతారా ధనుజ్గా?
నా 750.
ఓకేరా, నీ పర్లేదురా. అరే రాసులుగా నువ్వు 250 తోటి ఏం రాదు, చక్కగా ఇంటికి పోయి ఇంక తెచ్చుకపో నడు.
మా అమ్మ చెప్పింది 250 తోటి మంచి డ్రెస్ వస్తాడు, కోట్ వస్తుంది నాకు.
ఏ రాదురా, చూడు వీడు 750 తెచ్చుకున్నాడు, ఎన్ని వాళ్ళు తెచ్చుకున్నాడు.
250కి డ్రెస్ వస్తుంది మా మమ్మీ చెప్పింది.
అరే నేను చెప్పటానికి పిసి ఉన్నారా? పోనాడు, అవితో ఏం రాదు పో, ఇంకో 500 వేసుకొచ్చుకపోనాడు, లేకపోతే మాట్లాడతా రాకు, ఇంటికన్నా ఉండు.
నడు.
మా అమ్మ డ్రెస్ వస్తుందని చెప్తాను, మీరు మిగిలిన పైసలు మీరు తీసుకున్నామని చెప్తారు. కానీ నేను డ్రెస్ వస్తుంది దీనికి.
ఏ చాలు నువ్వు అతడు రాకు పోరా, నువ్వు ఇంటికో రాదు.
నేను పోను, నేను అత్తలేదు, నేను అత్తలేదు, నేను వస్తా.
అమ్మ, ఈడు ఏం మనుషున్నారు, అందరు చూస్తారు, ఇజ్జత పోతుంది.
లేవు.
ఏ పోడా, లేవురా. మిగతా పైసలు మేము పెట్టుకొని కొంత కానీ లేవురా, నువ్వు ఏడకురా, నువ్వు అంతే కొంత.
కొందరు కొనిస్తారు కదా.
అనికి తక్కువ పడితే పెట్టుకుంటావా? నాకు సుధా తక్కువ పడితే పెట్టాలి మరే.
ఏ అరే అట్లా కాదురా, ఆడు తెచ్చుకుంటే తక్కువ తెచ్చుకున్నాడు, కింద వాడి బుర్ర పట్టి అందరు చూడబట్టరి వారి. నువ్వేంద్రా, నువ్వు కూడా అట్లనే మాట్లాడు తెలిసిన చెప్పడు.
మరి ఆడి కింద వండి కొడతానికి పెట్టుకుంటా అని అంటున్నావు, మరి నేను కింద వండి కొడతా, నాకు సుధా పెట్టుకో తక్కువ పడితే.
అవ్వ, మీరు ఏమున్నారు అమ్మతోడు మందిర కర్వానికి మీద పడ్డారు సార్. నీ అయితే పెట్టుకుంటే పారి, నీ మొత్తం ఆ బస్ వస్తట్లేదు, మెల్లి మెల్లి అర్థం పారి, ఏడు ఆగుతాడు ఎక్కుదాం పారి. అరే ఏందిరా పెళ్ళి ఎవ్వరు రాలేదురా, ఇంత టైం అవుతుంది.
పెళ్ళి ఇట్లా రాత్రి కావచ్చే, అందుకే ఓన్ రాలే.
హలో, రే, ఈ టెంట్ హౌస్ వాళ్ళకి ఫోన్ చేసి ఇవన్నీ బోర్లు ఫంక్షన్ ఇవన్నీ క్లోజ్ చేయమని చెప్పి, ఇవన్నీ ఏం అవసరం లేదు ఇక. లైక్ అంతేరా, చెప్పింది చేయరా నువ్వు, నువ్వు రియకు.
గడగా అన్నాడుగా, అడుగుదాం పారి.
పారా. అన్న నమస్తే అన్న, పెళ్ళి ఎప్పుడే ఇంకెవ్వరు రాలేదు, ఇంత లేట్ అవుతుంది.
ఎప్పుడే పెళ్ళి? ఇంకో వాళ్ళు రాలే. పెళ్ళి అని చెప్తే ఇక.
పెళ్ళని చెప్తేవి ఏదో పని కాసరేద్దామని వచ్చిన వాళ్ళ పొద్దుగాలే ఏందే ఎక్కడ దక్కనే ఉంది.
భీమన్న అన్నేదో పని టెన్షన్లు ఉన్నట్టున్నాడే. భోజనాలు అయితే గటేగా, మనం అదొకటి ఇదొకటి అందిద్దాంపా.
పారా.
అన్న, మరి ఉప్మా పోసిర్రా అని గదేనే కొద్దిగా టిఫిన్ చేసి కొద్దిగా పనికి ఆసరైతాం. టిఫిన్ చేసినాక
బుక్కడు బుక్కడు తిన్నామనుకో, జప్ప జప్ప అందిస్తే పోసిరా.
లగ్గమైనా పోయారా మా వస్తారు.
Incoming voice call from Anil Anna Gangula.
Hello,
ఏమైరా మీ అన్న పెళ్లి గిట్లా ఉంటుందా? నువ్వు బీర్ రెడీ పెట్టి వస్తున్నాం.
అరే ఆగురా నీ, నా మేము టెన్షన్లో ఉన్నామంటే ఫ్యామిలీ అంతా నువ్వు మందు తెప్పియవా పైసలు కొట్టవా అని అడుగుతావు.
ఏ చాలు వారి గవర్న పట్టించుకుంటావా? మేము వస్తున్నాం ఆల్రెడీ, బీర్ తెచ్చి పక్కెట్టు మంచిగా ఉంటే చెప్తున్నా. తలకే కూర కావాలి మాకు మళ్ళా.
వాళ్ళకన్నా ఏమైనా అయిందా? వాళ్ళకి ఏమైనా అయితే చెప్పు, వేసుకోపోదాం దవాఖానకు.
ఏ పడా, ఎప్పుడేం మాట్లాడ తెలియదారా? ఒకళ్ళ పెళ్ళిలో గట్ల మాట్లాడతావురా, వాళ్ళ అన్న పెళ్ళి ముందే చెప్పండి.
అరే మీ బాధ ఏందిరా అసలు చెప్పు, మీ బాధ ఏంది? ఏమైనా వింటారా? ఆ ఉప్మానో ఏదో అయినట్టుంది, చక్కగా తిని అవతల కోరినట్టు. మేమే టెన్షన్లో ఉన్న దిమాగ్ ఖరాబ్ అవుతుందా అంటే మళ్ళీ అదే అయిందా ఇది అయిందా అని మళ్ళీ ఇచ్చుకుంటే తిరుగుతారు అవలే నడు.
అయ్యో అన్న, గంత కసురుకోబడుతువేందే? ధనం ఉంటే దాసుకో, బాధ ఉంటే చెప్పుకో. ఏమైందో చెప్పలేవు.
చెప్పాలా ఏమైంది చెప్పాలా? చెప్తే ఏం చేస్తారా మీరు?
అయ్యో చెప్పరా అన్న, బాగుంటే ఇంత తీర్థం కాదు, బాగుంటే ఇంత సహాయపడతావు.
మా కాబోయే ఆయన లేచిపోయింది, తీసుకొస్తారా మీరు? మారందులో మేము అంటే నాకు తెలియదా మీరు ఎందుకు వచ్చిర్రు? తినిపోదామని వచ్చిర్రు.
కౌసు తిందామని ఎన్నో ఆశలు పెట్టుకున్నా, కడుపుండే తినాలనుకున్నా. మూడు నాలుగు రకాలు పెడతా అన్నారు. ఛీ, ఎంత పనారా, పానం అంతా గుంజుతుందిరా.
ఛీ, ఎంత పని అయిపోయినాయి బియ్యన్న. ఐదో దగ్గర కౌసుకూరడైన వరకు నేను ఐళ్ళ నుంచి అలా అన్నమే తినలేదే.
నిన్న మా ఇంట్లోనైతే చికెను, పూరీలు, థమ్సాపు, బజ్జీలు తినలే. మటన్ వెనుక పానం కొట్టుకొని రేపు మటన్ విని వెళ్తూ ఉండాలని.
దీని ఇంట్లో పీనిగల్లా ఇది భలే లేచిపోయింది. ఆ వంటలు అయినాక నన్ను లేచిపోతాయి పో, ఇంత వంచి పెడదురు.
నువ్వు అన్నట్టు కాడ నెల కింద గిట్లనే అయిందిరా, కానీ కూర అంతా కోసినాక లేచిపోయిందిరా. అంతా పార్సల్ కట్టుకుంటా పంపించుర్రా. అట్లయినా అయిపో మంచిగా ఉండు.
దాని ముందు ముందు అరే దెబ్బ అటుగా మన కడుపు కొట్టనేమే.
ఛీ, ఏం చేస్తావురా?